హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు rava pongal తయారు చేసే విధానం చూపించబోతున్నాను. rava pongal అనగానే చాలామందికి బొంబాయి రవ్వ గుర్తొస్తుందండి. కానీ ఈరోజు నేను చేయబోయే రవ్వ గోధుమ రవ్వతోటి పొంగల్ తయారు చేస్తాను. అన్నంతో కూడా మనం పొంగల్ తయారు చేసుకుంటూ ఉంటాం. కానీ ఉపవాసాలప్పుడు అన్నం తినం కాబట్టి ఇలా రవ్వతోటి మనం పొంగల్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్తీకి కూడా చాలా మంచిది. మరి ఈ rava pongal ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా పెసరపప్పు చక్కగా కడిగేసుకొని ఇలా వాటర్ పోసి స్టవ్ వెలిగించుకొని బాగా ఉడకపెట్టుకోవాలండి. బాగా ఒక ఉడుకు వచ్చేలోపు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు తరిగి రెడీ పెట్టేసుకున్నాను అనమాట. ఇది చూసారా, బాగా ఉడికిపోతుంది. ఉడికేటప్పుడే దాంట్లో కొంచెం మనం మిరియాలు, కాస్త జీలకర్ర వేసేస్తే దాంతోపాటు మిరియం బాగా ఉడికిపోయి మనం నవలడానికి ఈజీగా ఉంటుంది. అది బాగా ఉడికాక దింపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఉప్మా చేసేటప్పుడు ఇత్తడి గిన్నెలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా మరిగాక పోపు గింజలు వేసేసాను. పోపు గింజలంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదండి. ఆవాలు, జీలకర్ర, కాస్త మినప్పప్పు, ఇంగువ ఇవన్నీ వేసేసి తరుక్కున్నటువంటి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు అంతా వేసేసి బాగా వేగనివ్వాలి. ఈ ఉడకబెట్టినటువంటి పెసరపప్పు దాంట్లో వేసేసి మనకు ఎంత ఉప్మా కావాలో అంత సరిపడా వాటర్ పోసేసుకోవాలి. చాలామంది కొలతలుగా పోసుకుంటారు, కానీ కొలతలు అవసరం లేదండి. చక్కగా మనకి ఎంత కావాలో అంత వాటర్ పోసేసుకున్నాం అనుకోండి, దానికి సరిపడా కొంచెం ఉడ ఉడికే దానికి వీలుగా చూసుకొని రవ్వ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్, మనకి ఎంత కావాలో సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇవాళ రేపు కొలతలు అవసరం లేదండి. రోజు చేసే వంటకి కొలతలు ఎందుకు చెప్పండి. చక్కగా ఇలా చేసేసుకొని ఈ రవ్వ చూసారా, నేను ఉపయోగించే రవ్వ గోధుమ రవ్వ. ఇది హెల్త్కి చాలా మంచిది, కడుపులో మండదు. అదే బొంబాయి రవ్వ అయితే మనకి కడుపులో మండినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇలా మూత పెట్టేసుకున్నది బాగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు మనం రవ్వని దాంట్లో వేసేసేయాలి. మనకి తగినంత రవ్వ చక్కగా ఉడుకుతూ ఉన్నప్పుడు వేస్తూ కలుపుతూ ఉంటే ఈజీగా ఉడికిపోతుందండి. ఆ తర్వాత గోధుమ రవ్వ కాబట్టి కొంచెం వాటర్ ఉన్నట్టు చూసుకుంటే మనకి ఆ వాటర్కి సరిపడా గోధుమ రవ్వ బాగా ఉడికిపోతుంది. ఇలా అన్నమాట. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం చక్కగా మూత పెట్టేసామనుకోండి, చక్కగా ఉడికిపోతుంది.
చూసారా? ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసామనుకోండి, చక్కగా ఉడికిపోతుంది. ఉడకంగానే సన్న మంట మీద పెట్టుకోవాలి. కొంచెం దాని మీద నెయ్యి దట్టించామనుకోండి, ఆహా ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. చక్కగా నెయ్యి వేసేసుకొని కలిపేసుకొని అలా ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకొని అప్పుడు వేడివేడిగా చక్కగా దోసకాయ కొంచెం కారంగా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడి ఇలాగనమాట. చూసారా ఎంత బాగుందో, చూస్తూనే నోరు ఊరిపోతోంది కదండి. మరి ఇంకెందుకండి, చక్కగా మీరు కూడా నేను ఎలా అయితే చెప్పానో అలా తయారు చేసేసుకొని తినేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కు కూడా చాలా మంచిది. ఏమంటారు? మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.